నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. దీపావళి పండుగ అనగానే చిన్న పెద్ద తేడా లేకుండా పండుగ నాడు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంతోషాలను పంచుకుంటారు. దేశమంతటా ఇదే వాతావరణం కనిపిస్తుంది. అయితే మంగళగిరికి ఓ ప్రత్యేకత ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో బాణసంచా హోల్సేల్ వ్యాపారులు దీపావళి సీజన్కు మంగళగిరికి క్యూ కడతారు. ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మంగళగిరి బాణసంచా హోల్సేల్ వ్యాపారానికి పెట్టింది పేరు. ఐదు దశాబ్దాలకు పైగా బాణసంచా వ్యాపారంలో మంగళగిరి రారాజుగా వెలుగొందుతోంది. స్థానిక ఆర్యవైశ్య ప్రముఖులు సంకా బాలాజీ గుప్తా వారి కుటుంబం ఐదు దశాబ్దాల క్రితం చిన్నపాటి కంగన హాల్ నడిపేవారు. దీపావళి పర్వదినాల్లో మెల్లమెల్లగా బాణసంచా విక్రయాలు పెంచుకుంటూ అనతి కాలంలోనే ఈ వ్యాపారంలో పేరు గడించారు. మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో నిడమర్రు రోడ్డులో న్యూ బ్యాంక్ కాలనీ వద్ద new Balaji fireworks wholesale retail విక్రయ షాపు ఉంది. ఇప్పుడు దీపావళి సీజన్ ఊపందుకోవడంతో బాలాజీ గుప్తా అతని కుటుంబ సభ్యులు బాణసంచా విక్రయాల్లో బిజీ బిజీగా ఉన్నారు. మంగళగిరిలో ఏడాది పొడవునా బాణసంచాకు సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ అందుబాటులో సరసమైన ధరలకు లభిస్తుంటాయి. సంకా బాలాజీ గుప్తా వ్యాపార దక్షతతో కస్టమర్లను ఆకట్టుకొని బాణసంచా విక్రయాల్లో తిరుగులేని ఆధిపత్యాన్ని అందుకోగలిగారు. నేటికి బాణసంచా హోల్సేల్ రిటైల్ విక్రయాల్లో గుత్తాధిపత్యాన్ని కనబరుస్తూ పోటీ ప్రపంచంలోనూ తనదైన శైలిలో కస్టమర్లను అలాగే రిటైలర్ల మన్ననలు పొందగలుగుతున్నారు. అటు బాణసంచా వ్యాపారంలోనూ, ఇటు రాజకీయ రంగంలోనూ, అలాగే సామాజిక కార్యక్రమాల్లోనూ బాలాజీ గుప్తా ముందుంటున్నారు. వ్యాపారంలో గతంలో ఒడిదుడుకులు నెలకొన్న మనోధైర్యంతో తట్టుకొని నిలబడటం బాలాజీ గుప్తాకే చెల్లు. మంగళగిరి మున్సిపల్ కౌన్సిలర్గా మూడు పర్యాయాలు గెలుపొంది మున్సిపల్ వైస్ చైర్మన్గాను బాలాజీ గుప్తా ప్రజాజీవనంలో ఉన్నారు. వ్యాపారంలో రాణిస్తూ తన సామాజిక వర్గమైన ఆర్యవైశ్య సంఘాల్లోనూ చురుకైన పాత్ర పోషిస్తూ సంఘంలోనూ ప్రత్యేక గుర్తింపు పొందారు. మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్ నుండి నిడమర్రు వెళ్లే దారిలో న్యూ బ్యాంక్ కాలనీలో సంకా బాలాజీ గుప్తా గారి న్యూ బాలాజీ ఫైర్ వర్క్స్ షాపులో ప్రస్తుతం బాణసంచా కొనుగోలుదారులతో రద్దీ నెలకొంది. న్యూ బాలాజీ ఫైర్ వర్క్స్లో సిసింద్రి, తారాజువ్వలు, మతాబులు, చిచ్చుబుడ్డి, కాకర పువ్వొత్తులు, తాళ్లు, వెన్నముద్దలు, పాము బిళ్ళ, భూచక్రాలు, విష్ణు చక్రాలు, తాటాకు బాంబులు, అగ్గిపెట్లు, పెన్సిళ్లు ఇత్యాది. అలాగే మారుతున్న కాలానికి అనుగుణంగా బాణసంచాలో ఆధునిక ఐటమ్స్ కూడా లభ్యమవుతున్నాయి.
గత యాభై రెండు సంవత్సరాల నుంచి మంగళగిరిలో దీపావళి మందుల వ్యాపారం మొదలు పెట్టడం జరిగింది. ఫస్ట్లో లక్ష రూపాయల కాడి నుంచి ఇప్పటికీ రెండు మూడు కోట్ల రూపాయల వ్యాపారం చేయడం జరుగుతుంది. మరి దే నా మన నియోజకవర్గంలో కానీ జిల్లాలో రాష్ట్రంలో ప్రజలు కూడా మమ్మల్ని ఆదరించి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి వ్యాపారం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మరి వీళ్ళందరూ మా మీద నమ్మకంతో ఎన్నో ఏళ్ళ నుంచి వచ్చి మరి పార్టీలుగా చేరటం జరిగింది. వాళ్ళకి అనుకూలంగా రేట్లు కూడా శివకాశి మీద శివకాశి రేట్ల మీద టెన్ పర్సెంట్ వేసుకొని మేము ఇవ్వటం జరుగుతుంది. ఆ నమ్మకంతో మాకు వ్యాపారం కూడా సాగుతుంది. అలాగే స్టాండర్డ్ ఫైర్ వర్క్స్ కానీ మెయిన్ అది, దాంట్లో భాగంగా దీపం, తర్వాత కార్నేషను, అలాగే నాయిగి ఫైర్ వర్క్స్, మంచి మంచి వెరైటీస్ కంపెనీలకి అనుగుణంగా మేము కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కస్టమర్ దేవుళ్ళందరూ కూడా మా వ్యాపారాన్ని అభివృద్ధి చెందటానికి సహకరించారు. వాళ్ళకి అనుగుణంగానే మేము కూడా వాళ్ళకి అంద అందివ్వటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఇదివరకు ఇదేంటంటే ఫ్లవర్ పాట్స్, భూచక్రాలు, తాళ్ళు వాడేవాళ్ళు జనం. ఇప్పుడంతా ఫ్యాన్సీ ఐటమ్స్లో బాగా అన్ని ఐటమ్స్ బాగా వస్తున్నాయి. థర్టీ షార్ట్ నుంచి ట్వెల్వ్ షార్ట్ నుంచి దాదాపు థౌజండ్ షార్ట్స్ వరకు మంచి మంచి కంపెనీలు అందుబాటులో ఉంటున్నాయి. అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా ఆదరిస్తున్నారు జనం. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు సంకా లితీష్ గుప్తా, న్యూ బాలాజీ ఫైర్ వర్క్స్ సంస్థ అధినేత సంకా బాలాజీ గుప్తా గారి మనవణ్ణి. మరి మేము ఈ న్యూ బాలాజీ ఫైర్ వర్క్స్ అనేది యాభై సంవత్సరాల క్రితం మా తాతగారు సంకా బాలాజీ గుప్తా గారు అండ్ వాళ్ళ నాన్నగారు సంకా నరహరిరావు గారు కలిసి కస్తూరి కంగన్ హాల్ వద్ద మతాబులు వ్యాపారం మతాబుల వ్యాపారం స్టార్ట్ చేసి అది క్రమక్రమంగా మేము కస్టమర్ యొక్క విశ్వాసం, కస్టమర్ యొక్క నమ్మకాన్ని మేము గుర్తించి ఆ కస్టమర్కి కావాల్సిన వినూత్నమైన రకాలు చుచ్చుబుడ్లు కానీ, భూచక్రాలు కానీ, వివిధ రకాలైన fancy items, shots single shot నుంచి దాదాపు పన్నెండు వందల షాట్ల వరకు అన్ని రకాలు. అలాగే వాలాల నుంచి చూసుకుంటే టూ పీస్ వాలా దగ్గర నుంచి ట్వంటీ థౌజండ్ వాలా వరకు మా దగ్గర అందుబాటులో ఉంటాయి. ఈ ఈ కస్టమర్ కస్టమర్ యొక్క వాంటింగ్ని మేము దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు సుమారు మేము శివకాశి నుంచి ఒక ఎనభై కంపెనీల దగ్గర నుంచి మేము పర్చేస్ చేయడం జరుగుతుంది హోల్సేల్ రేట్లకి. అదే హోల్సేల్ రేట్లకి ఇక్కడ కస్టమర్లకి అమ్మడం జరుగుతుంది. ఈ కస్టమర్లు దివాళీ దివాళీ దానికి స్టాల్స్ పెట్టడానికి కానీ, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో షాపుల్లో అమ్ముకోవడానికి కానీ మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఈ ఈ జూలై నెల నుంచి మాకు దీపావళి అయ్యేదాకా దేవుడి దయ వల్ల బేరం చాలా, I mean customers అనేది చాలా మంది వస్తూ ఉంటారు. అలాగే మా ప్రత్యేకత ఏంటంటే మేము ఒకటే ఒకటే క్వాలిటీ ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటాము. దానివల్ల మాకు కస్టమర్లు ప్రతి సంవత్సరం ఆ ఆదరణ పెరుగుతూనే ఉంది. అలాగే ఇద ఇదంతా జరుగుతుందంటే సంకా బాలాజీ గుప్తా గారి యొక్క రిలేషన్, కస్టమర్ యొక్క రిలేషన్తో ముఖ్యంగా ముడిపడి ఉన్నది. అలాగే మేము ఈ దీపావళికి ఒక్కదానికే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు పుట్టినరోజులకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ర్యాలీలకు కానీ, వివిధ వివిధ కార్యక్రమాలకి మేము హోల్సేల్ అండ్ రిటైల్ చేయడం జరుగుతుంది. మా మా యొక్క ఇంకో ప్రత్యే ప్రత్యేకత ఏంటంటే రిటైల్ కూడా మేము హోల్సేల్ రేట్లకే ఇవ్వడం మా ప్రత్యేకత.
In audio.